Hi hello friends, welcome to our channel Ravi Sujatha. Friends అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇక్కడ నేను ఈ వీడియో అయితే చాలా చాలా అంటే చాలా కళ అనమాట. ఎన్ని రోజుల నుంచో ఈ విధంగా వీడియోస్ చేయాలి, ఇల్లు కట్టుకోవాలి, చేయాలి, ప్లాట్ కొనుక్కొని ఓన్గా చాలా మంచిగా చేసుకోవాలి అన్నట్టు. ఈ వీడియోని మీరు మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు, ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మనం ఎన్నో కలలు కంటాం కదా, ఇల్లు కట్టుకోవాలి దగ్గరుండి మంచిగా మంచి మెటీరియల్ తీసుకొచ్చుకుని బిల్డర్స్కి ఇవ్వకుండా ఏ మెటీరియల్ వాడతారో ఏమో అని మనం ఓన్గా దగ్గరుండి మెటీరియల్ ఇప్పించి కట్టించుకుంటే అదొక సంతోషమే వేరుంటుంది. ఫ్రెండ్స్, మేము ఇల్లు కట్టిందే కొనుక్కుందామని 2 ఇయర్స్ నుంచి చూసి చూసి చూసి, అంటే 2 ఇయర్స్ బ్యాక్ 2 ఇయర్స్ చూసామన్నమాట. అసలు ఎక్కడ మాకు నచ్చలేదు. ఇల్లు నచ్చిందనుకో, మెటీరియల్ అది క్వాలిటీ నచ్చలేదు, కట్టిన గోడలు కానీ దానికి యూజ్ చేసిన మెటీరియల్ ఇలాంటివన్నీ. అంత మెటీరియల్ బాగుంది అనుకో, ఇల్లు మోడల్ కానీ ఇలాంటివి నచ్చక చూసి చూసి 2 ఇయర్స్ వరకు చూసామన్నమాట. టైం వేస్ట్ అయింది. మొత్తానికైతే 2 ఇయర్స్ బ్యాక్ అనమాట ఈ ప్లాట్ కొనుక్కున్నాం. ఇక్కడ క్లీన్ చేయిస్తున్నాం కదా, ఈ ప్లాట్ అయితే కొనుక్కున్నాము. కొన్న తర్వాత క్లీన్ చేయిస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే క్లీన్ చేస్తే ఒక పని అయిపోతుంది కదా అన్నట్టు. సరే అని చెప్పేసి మళ్ళీ ప్లాట్ కొన్న 2 మంత్స్ తర్వాత ఇల్లు కట్టడం అయితే స్టార్ట్ చేశాను నేను.
నా ముందుకే వస్తుందా?
ఇక్కడ చూడండి, మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచో అంటే అపార్ట్మెంట్లో ఉండడం వేరు, కొంచెం ఇల్లు ఓన్గా ఉన్నా కానీ చిన్నగా ఉంటే సరిపోకుండా ఉండడం ఇట్లంతా ఉంటుంది కదా. అందుకన్నట్టు కొంచెం బాగా పిల్లలు పెద్దగా అయ్యారు కదా అన్నట్టు పెద్ద ఇల్లు కొంచెం బాగా ఉండేటట్టు విశాలంగా కట్టుకుందాం అన్నట్టు తీసుకున్నాం అనమాట. ఒక 200 స్క్వేర్ యార్డ్స్ తీసుకున్నాం ఇక్కడైతే మేము. మాకైతే నేను ఫ్రెండ్స్ మీకు హోమ్ టూర్ కూడా చేసి ఒక్కసారి నేను ఇల్లంతా నీట్గా మంచిగా చూపిస్తాను ఎలా ఉంది మా ఇల్లు అనేది. ఇప్పుడైతే ఇల్లు స్టార్టింగ్ ఎలా కష్టపడ్డాము ఏంటి అనేది నేను ప్రతి వీడియో అప్లోడ్ చేయాలని అనుకున్నాను. ఫైనల్గా అయితే ఇతను ఈ ప్లాట్ మొత్తం క్లీనింగ్ అయితే కంప్లీట్ అయితే చేసుకుని అయితే వచ్చేసారు, అయిపోయింది. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నాకైతే చాలా వాల్యుబుల్ వీడియో అనమాట. మనం ఎంత కష్టపడితే కానీ మంచిగా ఇల్లు కట్టుకోవడము, లైఫ్లో సెటిల్ అవ్వడము ఇలాంటివి ఉంటాయన్నమాట. మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ లైఫ్లో అవన్నీ దాటుకుంటూ వస్తేనే మనకు ఒక సక్సెస్ అనేది దొరుకుతుంది. ఇక్కడ చూడండి, మా హస్బెండ్ ఇక్కడ నిల్చున్నారు, ఎంత హ్యాపీగా తిరుగుతున్నారు. ప్లాట్ అంతా క్లీన్ చేపించి అయిపోయిన తర్వాత చూడండి.
తనకైతే ఎక్కడ లేని సంతోషం అనమాట. ప్లాటు ఎన్ని సంవత్సరాలు 2 ఇయర్స్ నుంచి వెయిట్ చేసి చేసి కొన్నాం కదా, అందుకన్నట్టు క్లీన్ చేసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట తను. ఇది పెండింగ్లో పెట్టి ఇంకొక ప్లాట్ కొందామా, ఇల్లు కడదామా అన్నట్టు ఆలోచించామే కానీ ఇల్లు కట్టుకోవడమే బెస్ట్ అనిపించింది. ఎన్ని కొన్నా కానీ మనకి మంచిగా మనకు ఇష్టమైన ఇల్లు తృప్తిగా ఉండడానికి చూడ్డానికి బాగుండాలి కదా అన్నట్టు ఒకటైతే కట్టుకుందాం అన్నట్టు. ఇక్కడైతే గుంతలు అయితే తీసేసాము ఫ్రెండ్స్, జేసీబీని తీసుకొచ్చి. అది తీసేటప్పుడు వీడియో తీద్దామంటే నేను ఇక్కడ లేని, ఇంటి దగ్గర ఉన్నాను అప్పుడు. జేసీబీ వాళ్ళు అయితే ఇదంతా 6-7 ఫీట్స్ వరకు తీశారు. 6 ఫీట్స్ అయితే పక్కా ఉంది ఫ్రెండ్స్. అది గుంతలు లోపలికి ఇట్లా తీయడము పిల్లర్స్ కోసము. ఫ్రెండ్స్ మొత్తము పిల్లర్స్ అయితే 12 పిల్లర్స్ కని కౌంట్ చేసుకుని తవ్వారు. చూపిస్తున్నాను కదా వీడియోలో. మాకైతే ఫ్రెండ్స్ నిజంగా చాలా ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట, దగ్గరుండి ఇల్లు కట్టించుకోవడము అని. మీరు కూడా ఒక కళను కన్నప్పుడు మనం సొంత ఇల్లు కట్టుకోవాలని, దానికి ఎన్ని ఒడిదుడుకులు కష్టాలు ఇట్లాంటివి వచ్చినా కానీ దాటుకుని వెళ్తూ మంచిగా ప్లాన్తో చేసుకుంటే కంపల్సరీ సక్సెస్ అవుతారు ఫ్రెండ్స్ ఎవరైనా. ఇక్కడ వెహికల్ చూస్తున్నారు కదా, ఐరన్ మొత్తం తీసుకొచ్చాము. షాప్లో వెళ్ళి క్వాలిటీ గురించి మాట్లాడాము. ఐరన్ అంటే ఏది బాగుంటుంది, స్టీల్ అనేసి మాట్లాడితే వాళ్ళు ధనలక్ష్మి బాగుంటుంది అని చెప్పారనమాట. అంటే ఫస్ట్ 1 ఫ్లోర్ చాలనుకున్నాం కానీ 2 ఫ్లోర్స్కి అన్నట్టు ఒకటేసారి మెటీరియల్ అయితే మొత్తం తీసుకొచ్చేసాము. అది స్టీల్ అయితే ఐరన్ రాడ్స్. నెక్స్ట్ అది దొడ్డు కంకర అంటారు కదా, పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి, ఆ దొడ్డు కంకర తీసుకెళ్ళి వేస్తున్నారు మొత్తం. ఇప్పుడు అవి పిల్లర్స్ వేయడానికి గుంతలు తీసాం కదా, వాటిల్లో మొత్తము వాటిని పేర్చుతారనమాట. మొత్తం ముందు నీట్గా ఒక స్టెప్ లెవెల్తోని క్లీన్ చేసిన తర్వాత మొత్తం సెట్ చేస్తారు. ఎక్కడ మట్టి ఉంది కదా కింద, మట్టి మీద ఈ దొడ్డు కంకరతోని మొత్తం పేర్చేస్తారు. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తాం కదా, ఈ విధంగా మొత్తం పేర్చేస్తారనమాట. ఇక సైడ్ కంటే ఎక్కువ వెడల్పు తీసాం కాబట్టి అక్కడ మట్టి వచ్చేసింది, దానికి ఏం ప్రాబ్లం లేదు. మనకి ఎక్కడెక్కడ కొంచెం మెత్తగా ఉంటుందో అట్లాంటి ప్లేస్లో అంతా చూడండి అట్లా నిండుగా వేస్తారనమాట. అలా వేసి అయిపోయిన తర్వాత దాని మీద అది కలిపి వేస్తున్నారు చూడండి బాండీలో.
డస్ట్ వేసేస్తున్నారు. ఫస్ట్ డస్ట్ వేసేసి చూపించాను కదా, ఆ దొడ్డు కంకర వేసిన తర్వాత దాని మీద కొంత ఆ డస్ట్ వేసాక వాటర్ పట్టేస్తాం అనమాట పైప్తోని లైట్గా. వాటర్ మొత్తం పట్టేసంటే కొంత గట్టి పడిపోతుంది. అప్పుడు ఆ డస్ట్తోని, డస్ట్ ప్లస్ సిమెంట్ రెండు కలిపి దాని మీద వేస్తారు. వేసాక అది గట్టి పడిపోతుంది. అలా వేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ రాడ్, ఐరన్ స్టీల్ ఉంది కదా, ఈ రాడ్, ఇవన్నీ కట్ చేసుకుంటున్నారు పిల్లర్స్ కోసం. అవి ఎంత మంచిగా కట్ చేసి పిల్లర్స్ చేసి పెడతారో చూడండి ఈ వీడియోలో ఒకసారి ఫ్రెండ్స్.
ఏ లెంత్ సరిపోతాయా అన్న?
బారవా?
అన్న, లెంత్ సరిపోతాయా?
మళ్ళీ లాఫింగ్ వస్తుంది తర్వాత.
బాబు దగ్గరికా? బాబు దగ్గర ఎట్లా, ఆటోనా?
मन कटेगा।
एक आदमी।
నువ్వు మళ్ళీ పట్టొచ్చు, ఇంకా ఇంకా వాటర్ పట్టు. अंकल वीडियो ले लो बोल रहे, अंकल देख रहे बोल रहे।
వస్తున్నా, వస్తున్నా. వస్తున్నా, ఆగు. మళ్ళీ ఇంత పైకి ఎవరు ఎక్కుతారు?